Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ఇచ్చాడు ప్రభువారు. అందుని బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రండి ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనంలో నుండి ఒక వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 17వ వచనం. ఇంతకుముందు కూడా చదివాము. అయితే ఈరోజు దేవుడు మరొక కోణంలో నుంచి ఈ వాక్యంతో మాట్లాడబోతున్నాడు. జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం. 17వ వచనం, 6వ అధ్యాయం ఎఫెసీ పత్రిక 17వ వచనం. మరియు రక్షణయను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదివిన వాక్యంలో నుండి సారాంశం మాకు తెలియచేయండి నాయన. వాక్యం తెలిసిన వారు చాలామంది ఉన్నారు, వాక్య సారము తెలిసిన వారు తక్కువ మంది ఉన్నారు. నాయనా, వాక్య సారాంశం నాకు తెలియచేయమని ప్రార్థిస్తూ, వినేవారందరికీ తెలియజేయమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి ఆయన బలమైన రెక్కల నీడలో మనల్ని భద్రపరిచి మనల్ని నడిపిస్తూ ప్రతిదినము ఆయన నోటి మాట వినిపిస్తూ వస్తున్నారు. ఎందుకని అంత శ్రద్ధ దేవునికి ఎందుకు, అలా కాపాడాల్సిన అవసరం ఏముంది అని మనం ఒకసారి కాస్త లోతుగా ఆలోచిస్తే, దేవుడు మన ద్వారా తన పని జరిగించుకోవాలని ఇష్టపడుతున్నాడు. దేవుడు మన ద్వారా తన పని జరిగించుకోవాలని, తన రాజ్య వ్యాప్తి జరిగించాలని ఆయన ఇష్టపడుతూ తన బిడ్డలకు సహనము కోల్పోయినప్పుడు, నిరాశలోకి వెళ్ళినప్పుడు, నిస్పృహల్లోకి వెళ్ళినప్పుడు, మా వల్ల ఏమి కాదు అనుకున్నప్పుడు దేవుడు తన బిడ్డలను బలపరిచి ఈ నిరీక్షణ మిమ్మలను సిగ్గుపరచదు, ఈ నిరీక్షణ మిమ్మలను సిగ్గుపరచదు అని లేఖనం ద్వారా మనకు బోధిస్తూ ఈరోజు మనకు పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్న విషయం ఏమిటంటే, మరియు రక్షణయను శిరస్థానమును దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. ఈ రక్షణయను శిరస్థానము గురించి మనం ధ్యానం చేద్దాం. గతంలో వాక్య ఖడ్గమును గురించి ధ్యానం చేశాము. ఈ రక్షణయను శిరస్థానము ఒకసారి మనము తెస్సలోనికీయులకు రాసిన పత్రికలోకి వెళ్తే అక్కడ ఒక మాట కనిపిస్తుంది. తెస్సలోనిక పత్రిక 5వ అధ్యాయము 8వ వచనంలో ఒక మాట కనిపిస్తుంది చూడండి. ఏమిటంటే అది, మనము పగటివారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణయను శిరస్థానము ధరించుకుందుము. ఏంటంట? రక్షణ నిరీక్షణ అను శిరస్థానము ధరించుకోవాలి. ఈ రక్షణ నిరీక్షణ అనే శిరస్థానం ఎవరికైతే ఉంటుందో వారు దేవుని పని చేయటానికి, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు వాళ్ళు ఎంతైనా పోరాడతారు అని లేఖనము సాక్ష్యమిచ్చుచున్నది. మనం గమనిస్తే 9వ వచనం కూడా, ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలవుటకు నియమింపలేదు. హల్లెలూయా. రక్షణ పొంది దేవుని పని చేయటానికే దేవుడు మనల్ని రక్షించాడు అని పౌలు భక్తుడు తెలియచేస్తున్నాడు. ఈ రక్షణ పొందిన వాళ్ళ గురించి ఇంకా పౌలు భక్తుడు చెబుతూ 7వ వచనంలో, నిద్రపోవు వారు రాత్రివేళ నిద్రపోదురు, మత్తులుగా ఉండువారు రాత్రివేళ మత్తుగా నుందురు. మనము పగటివారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణయను శిరస్థానమును ధరించుకుందుము. ఇదిగో, ఎవరైతే బలహీనంగా ఉంటున్నారో, ఎవరైతే నిద్రపోతులుగా ఉంటున్నారో, ఎవరైతే కాస్త మత్తుగా ఉంటున్నారో వారు నిరీక్షణ, రక్షణీయను శిరస్థానము, ఏమండి, నిరీక్షణ గలవారమై దేవుని పని జరిగించాలి అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దైవజనాంగమా, అందుకే ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్యంలో ఏముంది? మూలవాక్యంలో అంటే రక్షణయను శిరస్థానము, రక్షణయను శిరస్థానము ఏం చేయాలి? ధరించుకోవాలి. మరియు మనము రక్షణను శిరస్థానమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకుందాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇది ప్రతి దేవుని బిడ్డకు ఉండాలి, విశ్వాసికి ఉండాలి. బాప్తిసం పొందిన ప్రతి ఒక్కరికి రక్షణ పొందిన తర్వాత రక్షణీయను నిరీక్షణ ఏమండి, ఈ శిరస్థానము ప్రతి ఒక్కరూ పొదుగుకోవాలి, తొడుక్కోవాలి అని లేఖనము మనకు ఎలుగెత్తి చాటి చెబుతుంది. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 12వ వచనము చూడగలిగితే అక్కడ ఒక మాట అపోస్తలుడైన పౌలు ఎఫెసీలకు రాస్తూ ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 12వ వచనంలో ఏమని రాయబడింది? అయితే కేప 11, 12 కలిసి ఉన్నాయి. అయితే ఒక్క నిమిషం,
ఏం తీశారు?
ఎఫెసీ పత్రిక 2:12లో ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులమును వాగ్దాన నిబంధన లేని పరజనులమును నిరీక్షణ లేని వారమును లోకమందు దేవుని లేని వారమై ఉండి క్రీస్తుకు దూరస్థులమై ఉంటిరి.
ఉంటిరని మీరు జ్ఞాపకం
మీరు జ్ఞాపకము చేసుకొనుడి, ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడుంటిరి? క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు అది లేదు. ఇప్పుడు యేసుక్రీస్తు రక్తంలో దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘములో దేని యందు మిమ్మల్ని అధ్యక్షులుగా ఉంచినో ఆ యావత్ మందను గురించి మీ మటుకు మీరు జాగ్రత్తగా ఉండండి అని పౌలు భక్తుడే తెలియచేస్తూ, ఇప్పుడు ఈ నిరీక్షణ ఏం చేయాలంటే ఈ నిరీక్షణ గలవారై చాలా జాగ్రత్తగా ఉండాలి. నిరీక్షణ లేని వారును, ఒకప్పుడు నిరీక్షణ లేనివారు అంటే ఇప్పుడు ఏముంది? ఇప్పుడు నిరీక్షణ కలవారు, ఒకప్పుడు నిరీక్షణ లేనివారు అని లేఖనం మనకు స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాట. కాబట్టి దైవజనమ, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు అని ఎరిగిన వారమై దేవుని సన్నిధిలో దినదినము ముందుకు వెళ్ళవలసినటువంటి బాధ్యత, భారము మన మీద ఎంతైనా ఉన్నదనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. యోహాను పత్రిక మొదటి పత్రిక 3వ అధ్యాయం 3వ వచనంలో ఏముందంటే, ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉండునట్లుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును. పాపము చేయు ప్రతివాడును పాపము చేయు ప్రతివాడును ఆజ్ఞ అతిక్రమించును. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆజ్ఞ అతిక్రమమే పాపము. మర్చిపోకండి, పాపం అంటే ఏదో తెచ్చిపెట్టడం కాదు, మాట వినకపోవటమే పాపము, ఆజ్ఞాతిక్రమమే పాపము అనే విషయాన్ని ఎందరైతే గ్రహిస్తారో మాటకు లోబడి దేవుని సేవకుని మాట, దేవుని మాటను గమనించిన వారి మాటకు లోబడి దేవునికి మరి సాక్షిగా ఉంటారని హృదయపూర్వకంగా నేను నమ్ముచున్నాను. 15 అధ్యాయం 13 వచనం, రోమాపత్రిక 15వ అధ్యాయము 13 వచనం జాగ్రత్త చదివితే అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది. 17 రోమపత్రిక కదా,
15:13.
15:13. రోమపత్రిక 15:13 ఏముందంటే, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త సమాధానముతోనూ సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక.
సమస్త ఆనందముతో
ఏంటంట? కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఎప్పుడైతే నిరీక్షణ పెట్టుకొని ఉంటామో, విశ్వాసంతో ఉంటామో, నిరీక్షణ అనే శిరస్థానము ఎప్పుడైతే ధరించుకుంటామో, ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. ఈ నిరీక్షణ మనల్ని అక్కడ చేరుస్తుంది. ఈ నిరీక్షణ దేవుని దగ్గరికి వెళ్ళి కూర్చొని దేవునితో ముచ్చటించే ఆ మహాజ్ఞానము, మహార్హత ప్రభు అనుగ్రహిస్తాడనే విషయాన్ని మర్చిపోవద్దు దైవ జనాంగమ. కాబట్టి ఈ విషయాన్ని జాగ్రత్త గమనించండి. రోమపత్రికలో ఒక మాట చూస్తే, రోమపత్రికలో మరి రోమపత్రిక చదివాం కదా, కొలసి పత్రిక కూడా ఒక మాట చూద్దాం. కొలసి పత్రిక 1:23లో ఒక మాట కనిపిస్తుంది మనకు. 1:23లో, కొలసి పత్రిక 1:23లో ఏముందంటే, 23లో పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు
మీరు వీటన్నిటియు ఆకాశం
వీటన్నిటియు ఆకాశము క్రిందున్న సమస్త సృష్టికి ప్రకటింపబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్షణ నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల అది మీకు కలుగును.
సమస్త ప్రకటింపబడినట్టు ఈ సువార్త తొలగిపోక నిలిచి.
పౌలను నేను సువార్తకు పరిచారకుడును. ఆ సువార్తకు పరిచారకుడు అంటే పౌలు. కాబట్టి ప్రియా దైవజనమా, మనము మూలవాక్యానికి వస్తే ఈ నిరీక్షణ, ఏ నిరీక్షణ? సువార్త చేయాలని నిరీక్షణ, దేవునితో నడవాలని నిరీక్షణ, పరిశుద్ధత కాపాడాలని నిరీక్షణ, మాట ద్వారా పాపం జరగకూడదని నిరీక్షణ. ఏమండి, దేవుడు మనకి ఏదైతే చేయమంటాడో దాన్ని చేయటానికి విశ్వాస నిరీక్షణ, ప్రేమ కలిగిన వారమైతే దేవుని దీవెనలు ఒక్కసారి పొందుతాము. దేవుడు నిన్ను ఎంతగానో ఇచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. రెండు ప్రియ దైవజనముగా ప్రార్థన చేసి ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి స్తోత్రాలు. ఇతబడిన వాక్యము అందరికీ ఆశీర్వాదకరంగా మలిచి దీవించి మహిమ పొందమని మన పాసను చేర్చుకోమని, దినదీవెన దినరక్షణ దేశమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.